హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి Bhuvaneswari Cut Peices దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. హౌరా పట్టు శారీస్ అండి, విత్ బ్లౌజ్, అన్ని ఫ్రెష్ శారీసే, మిస్ప్రింట్ కాదు, డ్యామేజ్ కాదు, చాలా చాలా బాగుంటాయి. మనకి ఏంటంటే సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి. ఇది పళ్ళు పాటు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్రొకెట్ బ్లౌజ్, బ్రొకెట్ పళ్ళు, రిచ్ పళ్ళు అనమాట. అలాగే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. మంచి ఎల్లో కలర్కి రాయల్ బ్లూ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే ఇది కూడా చూడండి, మనకి హల్దీ ఫంక్షన్కి సెట్ అయ్యే శారీసే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఏంటంటే ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ ఎక్కువ ఉన్నాయి. హౌరా పట్టు మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉంటుందండి. మీకు గుచ్చుకోవడం, రఫ్గా ఉండడం ఏముండదు. దట్టు మీకు టెంపుల్ బోర్డర్ అయితే వచ్చింది. ఫ్లెక్సిబుల్గా ఉంది మెటీరియల్ కూడా. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి, పెట్టుబడులకి ఎస్పెషల్లీ చాలా మంచి కాస్ట్లో వచ్చేసాయి మీకు. Three ninety nine only, shipping extra. And ఇది టిష్యూ కదండి?
టిష్యూ, దాంట్లోనే టిష్యూ వచ్చేసి
ఓకే, దానిలోనే టిష్యూ కూడా మిక్స్ అయింది. ఓకే, టిష్యూ కూడా అదే ప్రైస్.
Same price.
Okay అండి.
బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసింది కదా, ఎక్స్ట్రా వర్క్ చేయించుకునే అవసరం లేదు.
బాగుంది.
సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈవెన్ సింగిల్ శారీ కావాలా, మీరు హ్యాపీగా సింగిల్ శారీని తీసుకోవచ్చు. అన్నీ తీసుకోవాలి, ఇన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదు. మనకి పట్టు శారీస్ ఈ కాస్ట్లో ఏంటి, మనకి పెట్టుబడులకి ఇలాంటి వాటికి చాలా బాగుంటాయండి. రీజనబుల్ ప్రైస్, ప్రైస్ వైజ్ అయితే ఇది కూడా అంతే, మనకి చందేరీలో వచ్చింది కదా, బ్రొకెడే, కాకపోతే మనకి చందేరి ఫీల్ ఉంది.
సేమే బ్రొకెట్, ఇది కూడా బ్రొకెట్ చందేరి ఫీల్ ఉంటుంది అంతే.
చందేరి ఫీల్ ఉంది, సాఫ్ట్గా ఉంది, చందేరి ఫీల్ ఉంది.
బ్రొకెటే
అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్లో
ఓకే అండి, నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. కలంకారీ శారీ ఉన్నట్లుంది,
కలంకారీ
లెనిన్ కంచి బోర్డర్ కదా, జూట్ వచ్చినట్టుంది.
లెనిన్ కంచి బోర్డర్ అది. టూ శారీస్ ఉన్నాయి అవి.
ఓకే, టూ శారీస్ వచ్చాయి, అందుకని టూ శారీస్ కూడా ఇదే ప్రైస్కి ఇస్తున్నారు. అసలు ఇదైతే చాలా బాగుందండి. ఈవెన్ మీరు డ్రెస్ డిజైన్ చేయించుకోవడానికి కూడా అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
ఇది ఇది ఏంటంటే ఈ పీస్ ఒక్కటి కొంచెం కలర్ డార్క్ పడింది వీడియోకి,
అవును, వీడియో కొంచెం డార్క్ వస్తుంది.
డార్క్ వస్తుంది, కొంచెం చూసుకోమని లైట్ పింక్ అని చెప్పండి. బేబీ
జనరల్గా ఏంటంటే వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కంపల్సరీగా డిఫరెన్స్ ఉంటుందండి. మీరు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి, ఎందుకంటే తర్వాత కొంచెం డార్క్ వచ్చిందండి, కొంచెం లైట్ వచ్చిందండి అన్నా మేము ఏం చేయలేము. మీకు ఓకే అనుకుంటేనే బై చేసేసుకోండి.
ఇంకోటి వన్ నాట్ టూ ఇప్పుడు ఆ, వాళ్ళకి మెసేజ్ పెడుతున్నారు, వెంటనే మీకు రిప్లై రావాలి అంటే వాళ్ళు షాప్కి వెళ్ళి రిప్లై ఇవ్వడానికి కూడా ఒక వన్ అవర్ అలా టైం పట్టిద్ది. కొంచెం గ్యాప్ అనేది ఇవ్వండి. నాన్ స్టాప్ గా మీరు ఏంటి ఆయనకి చేస్తున్నారు, ఈ లోపు నాకు చేస్తున్నారు, వాళ్ళ షాప్ కన్నా తె- ఎరవాలి కదండి. కొంచెం టైం అనేది ఇవ్వండి.
మేము వెంటనే రెస్పాండ్ అవుతున్నాం.
వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. అయ్యే లోపలే మేడం ఇంకా రెస్పాండ్ రాలేదని వెంటనే పెట్టేస్తున్నారు. ఒక టూ మినిట్స్ టైం ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి, మాకు ఇవ్వండి దయచేసి. కొనుక్కుంటున్నారు బట్ కొంచెం టెన్షన్ టెన్షన్ పడుతున్నారు. మీరు టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లా. మీ పార్సిల్ అనేది మీకు వచ్చేదాకా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ షాప్ వాళ్ళదే ఉంటుంది. మీకు ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం అయినా మేము రెస్పాండ్ అవుతాం. ఇంకా మీకు అంతా వర్రీ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకొంతమంది అప్రోచ్ అవుతున్నారు, షాప్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి అంటే అసలు అవ్వట్లేదు, అది కూడా చెప్తున్నాను. మీరు అసలు డౌట్స్ అనేది మేము ప్రమోషన్ ఇచ్చాము అంటే మీరు డౌట్స్ అనేది పెట్టుకోకుండా మీరు హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ ఉంటేనే మేము ప్రమోషన్ ఇస్తామండి. ఎలా పడితే అలా మేము ప్రమోషన్లు అయితే ఇవ్వము. ఒక షాప్ అలా ఉందని అన్ని షాపులను అలా అని మాత్రం అనుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటది. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్ గా షాప్ని అయితే విజిట్ చేసేసి డైరెక్ట్ గా వచ్చి కొనుక్కోవచ్చండి. ఆ ఫెసిలిటీ ఉంది మీకు. ఆ, లేదు అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. గుంటూరులో ఉన్న వాళ్ళు కూడా మేము రాలేము అని అనుకుంటే హ్యాపీగా ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. మీకు కొరియర్ కాస్ట్ ఇంకా చాలా తక్కువ పడుతుంది మీరు వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి కొనుక్కునే కన్నా. ఇందాక చూసిన దాంట్లోనే మనకి రాయల్ బ్లూ కదా కాంబినేషన్, లెమన్ ఎల్లో కదా, lemon yellow colour.
రాయల్ బ్లూ, ఇది Lemon yellow.
Lemon yellow ఇందాక గడప పచ్చ చూసాము, దానిలోనే సేమ్ అదే డిజైన్ లో but lemon yellow colour, pink colour, pink colour brocade blouse అయితే వచ్చింది. ఓవరాల్ గా సారీ అయితే చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉందండి. దానిలోనే మనకి soap blue and pink colour combination అండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది కూడా చాలా బాగుంది. హౌరా పట్టు మనం వేర్ చేసినా కూడా చాలా మంచి క్లాసీ లుక్ ఉంటాయండి. మీకు బయట ఎక్కడ చూసినా ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ఉన్నాయి ఫ్రెష్ శారీస్. అలాంటిది మీకు త్రీ నైన్టీ నైన్కే ఫ్రెష్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది కూడా అంతే, మనకి పైతానీ స్టైల్ వచ్చింది కదా, ఇది పైతానీ స్టైల్ వచ్చింది. నావీ బ్లూ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ అనమాట. అండ్ టాజిల్స్ కూడా వచ్చేసాయి. అమ్మ వాళ్ళకి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి కదండి, పర్టికులర్ గా పెట్టుబడులకు కూడా బాగుంటాయి.
పెట్టుబడి బాగుంది.
That price wise కూడా వెరీ వెరీ రీజనబుల్ కదండి. త్రీ నైన్టీ నైన్ కాబట్టి మీరు హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. ఇది టిష్యూ, tissue green and okay contrast matching వచ్చింది.
టిష్యూ green, గ్రీన్కి blue matching,
పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది కదా. సాఫ్ట్ ఫీల్ ఉందండి, కంప్లీట్ సాఫ్ట్ ఫీల్ ఉంది.
soft hard ఉండదు.
ఆల్రెడీ ఇంతకుముందు మనం కూడా సేల్ చేసాము. ఇది కూడా మనకి ఆర్గంజా టిష్యూ అయితే వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా ఈ వీడియో కలెక్షన్ వరకు three ninety nine only, shipping extra. Peach colour అండి. పీచ్ కలర్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్ అని చెప్పాలి. మన మామూలుగా ఇండియాలో present most trending colour present ఇప్పుడైతే పీచ్ కలర్ వచ్చేసింది. ఆన్లైన్లో మీరు సెర్చ్ చేసుకున్నా కూడా మీకు క్లారిటీ అయితే వస్తుంది. బెస్ట్ కలర్ అని చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. Next one onion pink.
Onion pink Green combination.
Okay, contrast blouse వచ్చేసింది.
Contrast blouse.
Sari అయితే స్మూత్ స్ట్రక్చర్తో ఉందండి, మంచిగా ఫీల్ ఉంది. మీరు వేర్ చేసినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, గుచ్చుకోవడం రఫ్గా ఉండడం ఏమి ఉండదు. నెక్స్ట్ వన్ ఏంటి, ఆర్గంజానా?
Organza కాదు ఇది, సాఫ్టే check, Soft organza.
ఇది soft ఆర్గంజానా? Soft organza చాలా బాగుందండి. లెహంగా ఏదన్నా డిజైన్ చేయించుకోవడానికి కూడా పిల్లలకి మీరు వేర్ చేసుకోవచ్చు.
Big border వచ్చి
మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. అండ్ బిగ్ బోర్డర్ అయితే వచ్చింది,
పళ్ళు పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు,
పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, బాగుందండి శారీ అయితే. మంచి నావీ బ్లూ కలర్కి red colour combination, big border వచ్చింది.
big border.
లెహెంగాస్ అది డిజైన్ చేయించుకోవడానికి పిల్లలకి అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు. రెడ్ కలర్ దుపట్టా ఏదన్నా ఉంటే కనుక మీరు హ్యాపీగా ప్యారప్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. Next one lemon yellow and pink colour combination, గడప పచ్చ కదా, mustard colour, lemon mustard colour, mustard కలర్కి సిల్వర్ అండ్ మనకి గోల్డ్ కాంబినేషన్లో వర్క్ అనమాట.
Yellow mustard mustard yellow, orange colour blouse.
అదే ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, పింక్ కలర్ బార్డర్ అండి. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. పేల్ ఆరెంజ్కి మనకి కింద వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఓవరాల్గా ఇది కూడా సారీ అయితే చాలా బాగుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.